అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అలసందల కూర కమ్మగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది చపాతీలో కానీ రోటీల్లో కానీ అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడైతే 1.5 గ్లాస్ దాకా అయితే అలసందలను అయితే నానబెట్టేసుకున్నాను. ఇవి కొన్ని తర్వాత వేసుకొని స్నాక్ లాగా తిన్నా బాగుంటుంది. అలాగే కూరకి కొన్ని తీసుకొని చేస్తున్నానండి. ఇందులోకైతే బాగా వాష్ చేసుకొని ఇందులోకి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. నేను 1.5 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. మూత పెట్టేసి 1 లేదా 2 విజిల్లు అయితే ఉడికిచ్చేసుకుందాము. మూత పెట్టి విజిల్ వచ్చి చల్లారిన తర్వాత ఇలా వాటర్ అన్నీ వంపేసుకొని అలసందలు అయితే బాగా ఉడికిపోయాయి. ఈ వాటర్తో మనమైతే రసం పెట్టుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను, చూడండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని జార్లోకి అయితే ఒక టమోటానైతే ఇలా పెద్ద ముక్కలుగా వేసుకుందాము. అలాగే ఆనియన్ కూడా ఒక హాఫ్ తరిగి వేసుకుందాము. అల్లం ఒక 1 ఇంచ్ దాకా వేసుకుందాము కట్ చేసి. అలాగే కొద్ది కొత్తిమీర వేసుకొని మూత పెట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అలాగే వెల్లుల్లి రెవ్వలు కూడా వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసేసుకుందాము. ఇలా బ్లెండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుందాము ఒక హాఫ్ గరిటె దాకా. వేడెక్కిన తర్వాత ఇందులోకి అయితే ఆవాలు అవి చిటపట్లాడిన తర్వాత ఇందులోకి అలాగే కొద్ది కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాము. అలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఇందాక మనం బ్లెండ్ చేసుకున్న మసాలానంతా వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. కారం 1 టేబుల్ స్పూన్ దాకా వేసాను. అలాగే ధనియాల పొడి కూడా 1 టేబుల్ స్పూన్ వేసి మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు అయితే వేపేసుకుందాము. ఇలా పచ్చివాసన పోయి వేపుకున్న తర్వాత ఇందులోకి అయితే ఇందాక ఉడకబెట్టుకున్న గుగ్గుళ్ళు అయితే నేను ఒక 1.5 కప్ దాకా అయితే తీసుకున్నానండి. అవైతే ఇందులోకి అన్నీ వేసి ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మసాలా అంతా గుగ్గులకు పడుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి అయితే తగినన్ని వాటర్ అయితే వేసేసుకుందాము. ఇవి కాస్త ఉడికించుకోవాలి, ఎందుకంటే ఇందులోకి మన కారం ఉప్పు అన్నీ బాగా పడితే టేస్ట్ చాలా బాగుంటుంది అలసందలకి. ప్లేట్ పెట్టేసి ఒక 5-10 నిమిషాల పాటు బాగా ఉడికిచ్చేసుకుందాము. మధ్య మధ్యలో ఒకసారి ప్లేట్ తీసి గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుంటూ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడైతే మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి వేడి వేడి అలసందల కర్రీ అయితే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసి మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Thank you so much for watching this video. ఎలాంటి కూరగాయలైనా లేనప్పుడు ఇలా క్విక్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అలసందల కర్రీ.